హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి ఒక అదిరిపోయే శుభవార్త అయితే అందించారండి. మీ అందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి కంప్లీట్ గా తెలుసుకోండి. పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. కొత్తగా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని bell icon all notification on చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చెప్పే ప్రతి వీడియో అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించి ఒక నోటిఫికేషన్ వచ్చిందండి. అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి మరొక శుభవార్త అయితే అందించారనమాట. ఇది గతంలో నుండి కొనసాగుతున్న ప్రక్రియ, కానీ ఇప్పుడైతే లోక్సభ ఎన్నికలు ఉన్న తరుణంలో మరోసారి దీన్ని అయితే స్పీడప్ అయితే చేశారనమాట. అనగా వృద్ధులకు సంబంధించి ఏదైతే యాభై ఏడు సంవత్సరాలు నిండిన వారు పెన్షన్ పొందుతున్నట్లయితే వారు కనుక మరణించినట్లయితే భర్తకు చనిపోతే భార్యకు వెంటనే పెన్షన్ ఇవ్వాలని, దీంతో పాటు గతం నుంచి కొనసాగుతుంది. అయినప్పటికీ దీనిపైన సీఎం అనగా అధికారుల నుంచి గట్టి ఒత్తిడి ఉండడంతో ఇటు ఆసరా పెన్షన్ లబ్ధిదారులు కూడా వీటిని వెంటనే మంజూరు చేయాలని ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చిందనమాట. సో చాలా మంది ఆ ఇలా తెలియక కొంతమంది, తెలిసి కొంతమంది ఇలా నిర్లక్ష్యం చేస్తున్నారు అనమాట. దీనికి సంబంధించి ప్రధానంగా గ్రామ స్థాయిలో అయితే పంచాయత్ సెక్రటరీ ఉంటారు కదా, మరి వీటికి సంబంధించి ఏ డాక్యుమెంట్ ఇవ్వాలి ఏందనేది, మీరు ఎలిజిబుల్ కాదనేది, భర్త కనుక పెన్షన్ వచ్చి భార్యకు పెన్షన్ రాకపోతే భర్త చనిపోయిన డెత్ సర్టిఫికేట్ ఒకటి, దాంతోపాటు రేషన్ కార్డు, ఆధార్ కార్డు సంబంధించిన జిరాక్స్ రెండు, భర్తది అదేవిధంగా భార్యది, మీరు బ్యాంక్ అకౌంట్ కలిగి ఉంటే బ్యాంక్ అకౌంట్, లేదంటే పోస్ట్ ఆఫీస్లో కలిగి ఉంటే పోస్ట్ ఆఫీస్ సంబంధించి ఇవ్వాల్సి అయితే ఉంటుందండి. దాంతోపాటు పాస్పోర్ట్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. ఇవన్నీ కూడా పంచాయత్ సెక్రటరీ దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. తీసుకున్న వెంటనే పంచాయత్ సెక్రటరీ స్థానికంగా ఎంపీడీఓకు లాగిన్ అయ్యి దాని తర్వాత డిఆర్డీఓకి అయితే పంపిణీ చేస్తారట. సో దాని తర్వాత మనకు పూర్తి స్థాయిలో కూడా వచ్చే నెల నుంచి పెన్షన్ అయితే వీరికి అందిస్తారు. ఇది అందరికీ వర్తిస్తుందంటే అందరికీ వర్తించదు. ఓన్లీ ఏ కేటగిరీ అంటే ఓల్డ్ ఏజ్ పెన్షన్ అంటే వృద్ధులకు మాత్రమే వర్తిస్తుంది. ఇక తెలంగాణలో మరొకటి గుడ్ న్యూస్ ఏంటంటే ఆల్రెడీ ప్రభుత్వం నుంచి కొన్ని లీకులు అయితే వస్తున్నాయండి. ఈ నెల పెన్షన్లు ఎంతవరకు ఇస్తాము, ఏమైనా పెంచడానికి అవకాశాలు ఉన్నాయా? ఇది ప్రభుత్వానికి గతం నుండి నాలుగు వేల రూపాయలు మేము వంద రోజుల్లో అధికారం వచ్చిన తర్వాత అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఈ తరుణంలో ప్రభుత్వానికి నిధులు ఉన్నా లేకపోయినా కొంతవరకు పెంచితే బాగుంటుందని ఆలోచనలు అయితే ఉన్నదట అధికారుల నుంచి విశ్వసనీయ సమాచారం. కానీ ప్రభుత్వం మరి ఈ నెల దీనికి సంబంధించి ఎలక్షన్ కమిషన్ నుంచి పర్మిషన్లు అయితే తెచ్చుకోవాలి. అది ఇస్తుందా లేదా అనేది ఒక సందిగ్ధ అయితే ఉంది. ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి రావచ్చు, ఎంత ఇవ్వచ్చు అనేది చాలా మంది ఎదురు చూస్తున్నారు అనమాట. ప్రభుత్వం నుంచి గతంలో ఏ రకంగా పెన్షన్లు అయితే రెండు వేల పదహారు రూపాయలు ఇచ్చారో, నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందించారో అవి కూడా ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందు మొగ్గు చూపుతుందట. సో అందుకని చెప్పేసి ఈ నెల పెన్షన్లు ఇక రెండు మూడు రోజుల్లో క్లారిటీ అప్డేట్ పెంచినా ఇస్తారా లేదంటే గతంలో నుండి కంటిన్యూ ఇస్తారా అనేది మనకు ఒక అప్డేట్ అయితే వస్తుందండి. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయించినటువంటి అనగా ఆరు గ్యారంటీలకు సంబంధించి కావచ్చు, ఆసరా పెన్షన్లు అందులో చేయూత పెన్షన్లు అయితే మార్చడం జరిగింది కదా. ఆ పథకానికి సంబంధించి ఎటువంటి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ ఎప్పుడు ఏ టైంలో వచ్చినా కూడా నేను వీడియో రూపంలో మీకు అందిస్తానండి.